ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రజలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాదు, నేషనల్ ఫైర్.
Happy birthday to you. Happy birthday to you.
Sir చూడండి సార్, కిరణ్ కుమార్ గారు అన్నా, ఒకసారి చూడండి, పోయి మాకు ఒకసారి చూడండి ఖచ్చితంగా.
ప్రత్తిపాడు వైసీపీకి భరోసా నువ్వు అన్నా కిరణన్న. పదవి ఉన్న లేకున్నా నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే అన్నా కిరణన్న. అన్నా కిరణన్న, ప్రత్తిపాడు లీడన్న నువ్వు అన్నా కిరణన్న. పుట్టినరోజు శుభాకాంక్షలు కిరణన్న. పుట్టినరోజు శుభాకాంక్షలు కిరణన్న. పుట్టినరోజు శుభాకాంక్షలు కిరణన్న. ఇట్లుంది తమ్ముడు గోపి యాదవ్ ఇట్లుంది.
ఇట్లు మీ తమ్ముడు గోపి యాదవ్.
నాగేంద్ర గారు అయిపోయిన వాళ్ళు అయిపోతే తలా ఒకటి పెట్టండి. అయిపోయిన వాళ్ళు అన్నా, అయిపోయిన వాళ్ళు ప్లీజ్ కంటిన్యూ అయితే మిగతా జనం వస్తారు సార్.
చెప్పేవాళ్ళు చెప్పండి అన్న.
అమ్మా, అయిపోయిన వాళ్ళు ప్లీజ్ కంటిన్యూ, మిగతా వస్తారు.
జై బలసాని! జై బలసాని!
రండి. అబ్బా కొంచెం.
నాగయ్య గారు ఇట్రా ఇట్రా, తొందరరా, ఏ ఇట్రా.
పర్వాలేదు, చిన్న ప్రార్థన చేస్తాం. సకల ఆశీర్వాదాలకి దీవెనలకి కారణభూతుడు అయిన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభా, కాలమును సమయం మీ వశంలో ఉంచుకొని నాయనా కిరణ్ కుమార్ గారికి ప్రభా మరొక ప్రభా నూతన దయా కిరీటాన్ని ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు. ప్రభా, సంవత్సరం అనే నీ దయా కిరీటాన్ని ధరింపచేసి నీ జాడను సారము వెదజల్లుచు నాయనా నీ బిడ్డను మీ స్వాధీన ఆధీనంలో ఉంచుకొని ప్రతి ప్రయాణంలో ఆలోచనలో ప్రభు మీరు తోడుంటున్నారు. స్తోత్రాలు నాయనా. ఇంకా ముందున్న కాలంలో కూడా అయా నీ రెక్కల నీడలో భద్రపరచండి. అయా కార్యాలు నూతన పరుస్తూ ఉండండి నాయన. నూతనమైన ఆలోచన, నూతనమైన ఉద్యమం, నూతనమైన దీవెన ఆశీర్వాదాలు దాయించి నాయన ఇలాంటి పుట్టినరోజులు వేడుకలు ప్రభా అయా ఇదిగో నా తండ్రి ప్రభా అయా తను బ్రతుకు దినాలు అన్నీ కూడా ప్రభా అత్యధికంగా చేసుకోవడానికి సహాయించు, అనేకులకు ఉపయోగపడేవానిగా నాయన రాజకీయ మకుటము లేని మహారాజుగా నీ బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ నుంచి వందా? లేదు, ఆయన
అవి కూడా మనతో పాటు కలిసి.
అదిగో ఇటు పట్టుకోట.
వాయిస్ పెడితే పోయేది కదా.
అన్నా మాట్లాడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు నా యొక్క పుట్టినరోజు సందర్భంగా ఇచ్చేసినటువంటి ప్రత్తిపాడు నియోజకవర్గ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు అందరికీ కూడా, అలాగే ఎవరైతే నా మీద అభిమానంతో ఈరోజు వచ్చి ఇంత ప్రేమను చూపించి నాకు ఇంత విషెస్ చెప్పి బ్లెస్సింగ్స్ ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కూడాను నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ మీడియా సందర్భంగా ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా యొక్క చిన్న రిక్వెస్ట్, మీరందరూ కూడాను రానున్నటువంటి రోజుల్లో నన్ను మీ బిడ్డగా ఆదరించి నన్ను మీ వాడిగా చేసుకొని నన్ను ఈ యొక్క ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి రానున్న రోజుల్లో మళ్ళీ అభ్యర్థిగా గెలిపించాలని అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మనం చూసినట్లయితే కూటమి ప్రభుత్వం ఎన్నైతే హామీలు ఇచ్చారో 6 అన్నారు, సూపర్ 6 అన్నారు, అవన్నీ అన్నారు, ఒక్క హామీ కూడా నెరవేర్చుకోకుండా ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి దగ్గర దగ్గర ఇప్పటికి 8 నెలలు గడుస్తున్నాయి. 8 నెలల్లో కూడాను ఏది కూడాను వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చారో అది ఏది కూడాను వాళ్ళు నిర్వర్తించలేదు. ప్రజలందరూ కూడాను బాగా అబ్జర్వ్ చేస్తున్నారు, చూస్తున్నారు. ఇప్పటికే ఎందుకు చేశాము, ఎందుకు మేము కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాం అని చెప్పి బాధపడుతున్నారు. అలాగే ఎప్పుడు ఎలక్షన్స్ పెట్టినా, ఈ రోజు నుంచి ఎప్పుడు ఎలక్షన్స్ పెట్టినా సరే వైఎస్ఆర్సీపీ పార్టీ సిద్ధంగా ఉంది. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించుకోవడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటున్నాను. Thank you.